తర్వాత మనం ప్రార్థన చేద్దాం. మరి ఈ కార్యక్రమాన్ని పాస్టర్ గారు నడిపిస్తారు.
నుంచో.
మామూలు కేకా
మామూలే.
సడికి
అవి తీసేయాలి చాక్లెట్
అయ్యింది.
చాక్లెట్.
Right,
okay, ఎన్ని వచ్చినాయి గూగులు? సిక్స్ వచ్చినాయా? ఫైవ్ సిక్సా?
ఫైవ్ ప్లస్ వన్ ఐదు నుండి ఆరులో.
ఆరు. ఓకే
బంగారంటేనా?
ఓకే, ప్రార్థన చేద్దాం.
ఓకే,
ప్రార్థన చేద్దాం. అన్సీ ఏంజిల్. హర్షిత లేదు ఇక్కడ.
అన్షి అని పెట్టారు. ఏఎన్ఎస్హెచ్ఐ
అన్షిల్ అన్షిల్.
అన్షి ఏంజిల్ అని పెట్టారు. రైట్.
ఓకే, మంచిది, ప్రార్థన చేద్దాం. ఐదు సంవత్సరాల నుండి ఆరో సంవత్సరంలోనికి ప్రవేశించినటువంటి గూగుల్ అన్షిల్ హర్ష్ హర్షిత హర్షిత ఏంజల్ దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని బట్టి, దేవుడు చూపిన మహాకృపను బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డ ప్రభా నీకు స్తోత్రం. హర్షిత ఏంజల్ అనబడినటువంటి గూగుల్నైనా మీరు ఆశీర్వదించి గడిచినటువంటి ఐదు సంవత్సరాలు కూడా ప్రభా మీ యొక్క మహాకృపలో భద్రపరిచారు, కాచి కాపాడారు. మరి ఒక నూతన జన్మదినాన్ని బిడ్డ కొరకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. ఈ సంవత్సర కాలమందు ప్రభా నీ దయలోను, పెద్దల దయలోను, మనుషుల దయలోను, అయా జ్ఞానమందును వయస్సునందును నీ కుమార్తె వర్ధిల్లినట్లుగా మీరు సహాయం చేయండి. నీ కృపాక్షేమాలు బిడ్డ వెంట వచ్చినట్లుగా సహాయం చేయండి. తన రాకపోకల్లో మీ హస్తమును తోడుగా ఉంచి నడిపించండి.
ప్రభా, ప్రతి దుష్టుడు చెడ్డ చెడ్డ ఆత్మను దూరపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు. బిడ్డకు కావలసినటువంటి కాపుదల మీరు దయచేయండి. రానున్న దినాల్లో ప్రభా మంచి జ్ఞానవంతురాలు, బుద్ధిమంతురాలుగా ప్రభా ఇదిగో ప్రార్థనా పరురాలుగా ఎదుగుటకు సహాయం చేయము. నీ కాపుదలను గ్రహించమంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు, అలాగే హర్షిత ఏంజల్ అనేటువంటి బిడ్డకి సదాకాలము తోడయుండి నడిపించి బలపరిచి ఆస్వాదించును గాక. ఆమేన్.
మంచిది, కేక్ కట్ చేపిద్దాము. అగ్గిపెట్టలేదు అమ్మాయి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో కేక్ కట్ చేస్తూ ఉండగా గూగుల్ను దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Google, happy birthday to you, many greetings to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy Birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. To you. Happy birthday, happy birthday, happy birthday to you.
మంచిది. మరి మనం కూడుకున్నటువంటి కార్యక్రమం మరి ఈరోజు శనివారం కాబట్టి మనం దేవుని యొక్క సన్నిధిలో కూర్చున్నా మంచిది. దేవుని వాక్యంలో నుండి మరి కీర్తనల గ్రంథంలో రాయబడినటువంటి ఒక మాటను చదువుకుని మరి క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనం విని తర్వాత మనం ప్రార్థన చేద్దాం. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనములో రాయబడినటువంటి మరి ఒక మాటను మనం చదువుకుందాం.
అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం
అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను,
శ్రమలో నేను అతనికి తోడై ఉండి
శ్రమలో నేను అతనికి తోడయుండెదను,
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను,
దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
నా రక్షణ అతనికి చూపించెదను.
చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు తండ్రి. చదవబడిన ఈ వాక్యాన్ని మీరు ఆశీర్వదించి ఈ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మా ముందుంచబడిన సమయంలో ప్రార్థించడానికి కావలసిన వాక్య స్ఫూర్తిని మీరు దయచేయండి. ప్రతి అంధకార శక్తుల ప్రభావాన్ని యేసునామములో దూరపరచండి. యేసు నామమును బట్టి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మరి తొంభై ఒకటవ కీర్తనలో మరి ఈ కీర్తన వాగ్దానములతో కూడినటువంటి కీర్తన. వాగ్దానం, దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నప్పుడు మరి ఆ వాగ్దానానికి ఏముంటుందంటే ఒక షరతు అనేటువంటిది ఉంటుంది, కండిషన్ ఉంటుంది.
ఈ కీర్తన అంతట్లో కూడా మనము చూస్తే అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. ఇది వాగ్దానాల కీర్తన అంటారు, గోల్డెన్ సామ్ అంటారు. చెప్పాలంటే ఇది శ్రేష్టమైనటువంటి కీర్తన. ఈ కీర్తన భద్రతనిచ్చేది, క్షేమాన్నిచ్చేటువంటిది, మరి చెప్పాలంటే ఆశీర్వాదాలు అనుగ్రహించేటువంటి కీర్తన. దీనిలో మనం చదువుతున్నట్లయితే అతడు నాకు మొర్ర పెట్టగా అంటున్నాడు. అతడు అంటే ఎవరు అని మనం చూస్తే మొదటి వచనములో మనం చదువుతున్నట్లయితే మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు అన్నాడు. మహోన్నతుడు ఎవరు? మహోన్నతుడు అని మనము చూస్తే ఎనభై మూడవ కీర్తన చివరి వచనంలో మనం పరిశీలన చేసినట్లయితే యెహోవా అను నామము ధరించిన నీవే యెహోవా అనేటువంటి నామము ధరించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తే మహోన్నతుడు. ఆ మహోన్నతుడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఎవరైతే యేసుక్రీస్తును చాటుకొస్తారో, గమనిస్తే చాటుకు రావటం అంటే దాని అర్థం ఏంటంటే ఒక ప్రమాదం లేకపోతే ఒక ఆపద మనకు వచ్చినప్పుడు ఆ ఆపదను మనం తప్పించుకోవాలి అని అంటే, ఆ ఆపద నుంచి మనం కాపాడబడాలంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే భద్రతనిచ్చే చోటకి వెళతాం. గమనించినట్లయితే ఒక వ్యక్తికి భద్రతనిచ్చేటువంటి స్థితి ఎవరిలో ఉందంటే యేసుక్రీస్తు దగ్గర ఉన్నది. అందుకని ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా. గమనిస్తే మానవ జాతిని తన దగ్గరికి పిలుస్తున్నాడు. ఎందుకని పిలుస్తున్నాడు అంటే వారిని కాపాడే శక్తి ఆయనకు మాత్రమే ఉన్నది. గమనించినట్లయితే వారిని ఆశీర్వదించేటువంటి ఆశీర్వాదం ఆయన దగ్గర ఉన్నది. అందుకనే ప్రతి మానవుని కూడా ఆయన ఏమంటున్నాడు అంటే, నా చాటుకొస్తే.
గమనించినట్టయితే నా చాటు దగ్గరికి, నా చాటును గనక మీరు వస్తే పరలోకములో ఉన్నటువంటి మహోన్నతుడైనటువంటి తండ్రి దగ్గరికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. కాబట్టి ఆ పరలోకానికి వెళ్ళాలంటే, తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే నేనే మార్గం అయి ఉన్నాను కాబట్టి నా చాటుకుని రండి అని యేసు ప్రభు అంటున్నాడు. కనుక యేసు ప్రభు చాటుకి ఎవరైతే వస్తారో వారు చిన్నపిల్లలే కానివ్వండి, పెద్దోళ్ళే కానివ్వండి, మరి ఏ కులమ మతము ఏ దేశమైనా సరే ఆయన దగ్గరకు వస్తే చెప్పండి ఆయన ఏమిస్తాడంటే భద్రత అనేటువంటిది ఇస్తాడు. అందుకనే ఈ తొంభై ఒకటో కీర్తనలో ప్రత్యేకంగా మనం చూస్తే ఈ పదిహేనవ వచనంలో ఒక వ్యక్తి, అనగా ఆయన చాటుకు చేరినటువంటి వ్యక్తి, ఆయన చాటుకు వచ్చినటువంటి వ్యక్తి అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చేటువంటి, లేకపోతే ఆయన ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఇక్కడ రాయబడింది. ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి అంటే, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదనంటాడు. గమనించినట్లయితే జవాబు ఇవ్వటం, చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు కానీ ఆ ప్రార్థనకి ఏముండదంటే జవాబు ఉండదు. ఎందుకని ఉండదు? కారణం ఏంటంటే గమనించినట్లయితే ఆ ప్రార్థనలో మరి యాకోబు భక్తుడు చెబుతున్నట్లుగా మనము ప్రార్థన చేసేటప్పుడు చేసే పొరపాట్లు రెండు ఏమిటి అంటే, ఒకటి దేవుణ్ణి అడగము, రెండవది అడిగినప్పుడు కూడా భోగేచ్ఛల నిమిత్తం అడుగుతాం. అంటే లగ్జరీస్ కోసం అడుగుతాం, అవి మనకు ఉపయోగపడే రీతిగా అడుగుతాం. కానీ దేవునికి ఉపయోగపడేటట్లుగా మనం ఎప్పుడు కూడా అడగనందుచేత అవి మన జీవితంలో దేవుడు మనకి అనుగ్రహించడు. అందుకనే మనం ఎప్పుడైనా సరే దేవుణ్ణి ఏదైనా అడిగినప్పుడు అది ప్రాముఖ్యంగా దేవునికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి. బిడ్డలను అడిగితే ఆ బిడ్డలు ఫస్ట్ ఫస్ట్ ఎవరికి ఉపయోగకరంగా ఉండాలి? దేవునికి ఉపయోగకరంగా ఉండాలి. గమనిస్తే మనం జ్ఞానం అడిగితే ఆ జ్ఞానము దేవునికి సంబంధించింది మనం అడగాలి. గమనిస్తే మనం ఐశ్వర్యం అడిగితే అది దేవునికి ఉపయోగపడేటట్లుగా మనం అడగాలి. అంతేగాని ఇది నాకు తప్పితే ఎవరికి ఉపయోగపడకూడదు అన్నట్టుగా అడిగితే అది దేవుడు ఇవ్వడు. అది ఎవరిస్తారంటే సాతానుడు మనకి ఇస్తాడు. సాతాను ఇచ్చేటువంటి వాటిల్లో చెప్పాలంటే వాడు అన్నీ ఇస్తాడు, కానీ వాడిచ్చే దాంట్లో ఏముండదంటే శాంతి ఉండదు. చెప్పాలంటే వాడిచ్చే దాంట్లో నిజమైనటువంటి సంతోషం ఉండదు.
గమనిస్తుంది వాడు ఇస్తాడు. గమనిస్తున్నట్లయితే అందుకనే ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకి జవాబు రావటం ఒక ఆశీర్వాదం. దేవుని స్తోత్రం కలుగునుగా. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రార్థన ద్వారా కలిగేటువంటి ఆశీర్వాదాల్లో ఏమన్నాడు చెప్పండి? అక్కడ మనం చదివితే
శ్రమలో నేను అతనికి
ఆ శ్రమలో నేను అతనికి, చెప్పండి, ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనిషి అన్న తర్వాత చెప్పండి వాడికి వాడు యేసు ప్రభు నమ్మనే నమ్మకపోని, నమ్మినా నమ్మిన వాళ్ళకి శ్రమలు ఉండయి, నమ్మని వాళ్ళకి చెప్పండి అదొక శ్రమలు ఉండయి. యేసు ప్రభు నమ్మిన బాధలు ఉండయి, నమ్మకపోయినా బాధలు ఉండయి. అయితే యేసు ప్రభు నమ్మిన వారికి వచ్చే బాధలు శ్రమలు ఏమిటంటే దేవుడు దాన్ని అనుమతించినప్పుడు మన జీవితంలో కలుగుతాయి. వాటి వలన మన జీవితంలో ఏం కలుగుతుంది అంటే దేవుని ప్రేమ అనేటువంటిది, దేవుని భద్రత అనేటువంటిది, చెప్పాలంటే దేవుని సన్నిధి అనేటువంటిది మనం అనుభవించగలుగుతాం. అందుకనే శ్రమలో నేను అతనికి ఎలా ఉంటాను చెప్పండి? షడ్రకు మేషాకు అబేద్నెగోను చెప్పాలంటే అగ్నిగుండంలో వేసినప్పుడు ఆ శ్రమలో వారికి ఎవరు తోడుగా ఉన్నారంటే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువే. చెప్పండి, మనుష్య రూపముగా వారితో పాటు వచ్చి ఆ శ్రమలో వారికి చెప్పండి ఎలా ఉన్నాడు? తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తోడుగా ఉన్నాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. అదొక ఆశీర్వాదం. దేవుని స్తోత్రం కలుగునుగాక. గమనించినట్లయితే ప్రార్థన చేసే వారికి ఒక విశ్వాసి, యేసు చాటున నివసించే విశ్వాసి ప్రార్థన చేస్తే కలిగే ఆశీర్వాదాలు ఒకటి దేవుడు జవాబిస్తాడు, రెండవది దేవుడు ఆ వ్యక్తికి తోడుగా ఉంటాడు. ఎప్పుడు తోడు? శ్రమలో. గమనించినట్లయితే శ్రమలో తోడుగా ఉంటాడు. గమనించినట్లయితే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, ఐశ్వర్యం ఉన్నప్పుడు మనకు చాలామంది నేనుంటా తోడు, నేనుంటా తోడు అంటారు. మన దగ్గర ఏమి లేకపోతే చెప్పండి ఎవరు కూడా అందరూ వదిలిపెడతారు. కానీ యేసయ్య అంటాడు, నిన్నెవరు విడిచిపెట్టినా శ్రమలో నేను నీకు తోడుగా ఉంటాను. దేవుని స్తోత్రం. ఇప్పుడు మూడవది ఆశీర్వాదం మనం చూస్తే ఏముంది చెప్పండి? విడిపించి చెప్పండి ఏం చేస్తారంట దేవుడు? ఒక వ్యక్తిని గొప్ప చేయాలంటే దేవుడు గొప్ప చేస్తాడు. చెప్పండి, యోసేపును దేవుడు ఏం చేశాడు? గొప్ప చేశాడు. దానియేలుని దేవుడు ఒక బానిసగా, బాలుడిగా తీసుకురాబడినటువంటి వాడు. చెప్పండి, ప్రార్థనా జీవితం ద్వారా దేవుడు ఏం చేశాడు? దానియేలుని గొప్ప చేశాడు. గమనిస్తే ఎస్తేరుని దేవుడు గొప్ప చేశాడు. ఎందుకు వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారు? కారణం ఏమిటి అని అంటే వారు దేవుని చాటు నివసించి ప్రార్థించినప్పుడు చెప్పండి దేవుడు ఏం చేశాడంటే గొప్ప చేశాడు. అందుకని ఈ కోల్గేట్ పేస్ట్ ఉంది కదా, గమనించినట్లయితే అది ఆ కంపెనీ చెప్పాలంటే దాని యజమాని కాల్ విలియం కాల్గేట్ అనేటువంటి ఆయన గమనించినట్లయితే ఆయనకి వారి పాస్టర్ గారు చెప్పాడంట, గమనించినట్లయితే నువ్వు గొప్పవాడు అవ్వాలంటే ఉదయాన్నే లేచి ఎవరితో మాట్లాడకుండా నువ్వు మొట్టమొదటగా దేవునితో మాట్లాడు అన్నాడు. అది అతను ఫాలో అయినప్పుడు చెప్పాలంటే అతని వ్యాపారాన్ని దేవుడు ప్రపంచవ్యాప్తంగా ఆశీర్వదించి గమనిస్తే గొప్ప చేస్తే, గమనించితే దశంభాగం కదంట ఆయన ఇచ్చేది, తొంభై శాతం దేవునికి ఇచ్చి పది శాతం మాత్రమే ఆయన ఉపయోగించుకుంటాడు. గమనిస్తే ఆయన చెప్తూ ఉంటాడు, దేవుడు నన్ను ఏం చేశానంటే నేను గొప్పవాడిని అయ్యానంటే నా తెలివి నా జ్ఞానం కాదు, కేవలం దేవుడే నన్ను గొప్పగా చేశాడు. స్తోత్రం కలుగును గాక. గమనిస్తే తర్వాత మనం చూస్తే దీర్ఘాయువు చేత, చెప్పండి చెప్పండి ఏ ఆయుష్? దీర్ఘాయుష్. గమనిస్తే దీర్ఘాయువు అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆయుష్యే కాదు, చెప్పాలంటే శాశ్వతమైనటువంటి జీవితం. దేవుడు ఏదన్నా ఇస్తే అది శాశ్వతంగా ఉపయోగపడేటట్టు ఇస్తాడు, కానీ కొన్ని రోజులు పనికొచ్చి తర్వాత పాడైపోయి దేవుడు ఎప్పుడు ఇవ్వడు. సంతోషం ఇస్తే శాశ్వతమైనటువంటి సంతోషం ఇస్తాడు, సమాధానం ఇస్తే శాశ్వతమైనది ఇస్తాడు. గమనించినట్లయితే ఆయుష్నిస్తే చెప్పండి ఎలాంటి ఆయుష్ని ఇస్తాడు? శాశ్వతమైనటువంటి ఆయుష్ని దేవుడిస్తాడు. ఆ ఆయుష్ పేరే పరలోక జీవితం, పరలోకములో జీవించేటువంటి జీవితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత అంటాడు నా రక్షణ, చెప్పండి ఏం చేస్తాను? ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించినట్లయితే రక్షణ పొందాం మనం, గమనించినట్లయితే రక్షించబడ్డాం మనం. కానీ ఆ రక్షణ ఆశీర్వాదాలు ఏమిటో గమనిస్తే ఇప్పుడు మనం కొన్ని అనుభవిస్తున్నాం, కానీ ఆ రక్షణ ఆశీర్వాదాలు గమనించినట్లయితే దేవుడు చూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించినట్లయితే నువ్వు రక్షించబడినటువంటి నీకు పరలోకములో దేవుడు నీ కోసం ఏం దాచాడో, పరలోకంలో దేవుడు ఏదైతే సిద్ధపరిచాడో గమనించినట్లయితే ఆ రక్షణ పొందినటువంటి వారికి ఇదిగో నీ రక్షణ బట్టి, నువ్వు పొందినటువంటి రక్షణ బట్టి ఎంత గొప్ప బహుమానం అక్కడ దేవుడు నీకు చూపించేటప్పుడు దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే, అందుకని మనం పాడుతూ ఉంటాం కదా, బంగారు వీధులలో ఆ దినము ఎప్పుడంటే రక్షణ పొంది కరెక్ట్గా ప్రార్థన చేసి నీతిగా బ్రతికినప్పుడు ఆ రోజు వచ్చింది. గమనించినట్లయితే బంగారు వీధులు, అబ్బా ఆ వీధులు చెప్పాలంటే కాంతివంతమైనటువంటి జీవితం, కాంతివంతమైనటువంటి లోకం. చెప్పాలంటే అక్కడ ఆ పరిస్థితిని చూసి చెప్పండి ఎలా ఉంటుందంటే, దేవుడి మంటి వ్యక్తికి ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంచాడా అని ఆశ్చర్యపోయేటువంటి గొప్ప, చెప్పాలంటే రక్షణ యొక్క ముగింపు, లేకపోతే రక్షణ యొక్క చెప్పాలంటే దాని యొక్క మరి ప్రతిఫలం అనేటువంటిది పరలోకంలో దేవుడు మనకు చూపిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకనే పౌలు గారు అది చూచాడు, నా కొరకు నీతి కిరీటం, చెప్పండి మంచి పోరాటం పోరాడే నా పరుగు కడముట్టించే నా కొరకు ఏముంది, ఆ నీతి కిరీటం అనేటువంటిది దేవుడు నాకు సిద్ధపరిచాడు. కాబట్టి ఆ కిరీటాన్ని నేను చూచాను. నాకే కాదు మీకు కూడా కిరీటం కావాలంటే చెప్పండి లోకంలో ఎలా ఉండాలంటే ఆయన చాటున మనము బ్రతకాలి. గమనించినట్లయితే సైతాన్ చాటుకు పోవటం కాదు, లోకం చాటును దాక్కోవటం కాదు, శాశ్వతముగా ఆయన చాటుకు గనక వచ్చినట్లయితే స్తోత్రం కలుగునుగాక. బైబిల్ సెలవిస్తుంది, ఆయన చోట ఆయన చాటుకు వస్తున్నప్పుడు నా చేతిలో పెట్టబడిన వారిని ఎవడు కూడా అపహరింపలేడు. కాబట్టి మనం చేసేటువంటి ప్రార్థన ఎన్నడూ కూడా వృధా కాదు. ఎందుకంటే మనం ఆయన చాటునున్నాం కాబట్టి ఈ ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు మన కొరకు ఇస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుందాం. మరి క్లుప్తంగా ప్రార్థన చేయండి. మరి మనకున్నటువంటి గోల్ ఐదు వందల మంది కంటే ఎక్కువ మంది పరలోకానికి నిర్ణయించబడినటువంటి వారిని రక్షణలోనికి నడిపించడానికి ప్రార్థన చేయండి. మరి అలాగే రేపటి దినము జరగనైనటువంటి మరి ఆరాధనలు ఆశీర్వాదకరంగా జరిగించున్నట్లుగా ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా మరి అనారోగ్యంతో ఉన్నటువంటి సంఘ బిడ్డల్ని దేవుడు బాగు చేయనట్లుగా ప్రార్థన చేయండి. అలాగే ఈ మందిరం యొక్క నిర్మాణం దేవుని చిత్తమైతే మంచిగా జరగాలి అని దేవుడు తగిన టైం అందు ఒక మంచి అనుకూలమైన పరిస్థితి దేవుడు దయచేయనట్లుగా ప్రార్థించుదాం. అలాగే మన సంఘ బిడ్డలు ఇతర దేశాల్లో ఉన్నారు, మరి ఆ యవన బిడ్డల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి ఈ సంఘం ఇంకా అభివృద్ధి చెందటానికి ప్రార్థన చేద్దాం. ఇంకేమైనా ప్రార్థన మరి అవసరం ఉన్నట్టయితే వాటిని కూడా మనం ప్రార్థన చేద్దాం.
చేయండి.